2 రోజుల కిందట ఒక అర్చకుడు సంప్రదించి, అయ్యా మా ఆలయంలో శ్రీరామనవమి ఉత్సవాలకు సన్నద్ధమవుతున్నామండి. మా ధర్మకర్తలు నా దగ్గరికి వచ్చి, ఏమండి రాముల వారు శ్రీరామ నవమి రోజున పుట్టారు కానీ నవమి రోజున వివాహం చేసుకోలేదు, కానీ మనం ఎందుకు ఆయనకు నవమి రోజున వివాహం చేస్తున్నామని ప్రశ్నిస్తే ఆయన సమాధానం చెప్పలేక నా దగ్గరకు వచ్చాడు. ఈ విషయం చాలా గంభీరమైనది, ఇది తత్వంతో కూడుకున్నటువంటి విషయం. నిజానికి రాముల వారు పుట్టింది శ్రీరామ నవమి రోజే, ఇది అందరికీ తెలిసిందే. ఆయన వివాహం చేసుకున్నది నవమి రోజున కాదు, ఆయన వివాహం జరిగింది ఫల్గుణ మాసంలో జరిగింది. అలాగే ఈ వివాహం అనేటువంటిది శ్రీరామ నవమి రోజునే ఎందుకు మన తెలుగునాటలో చేస్తారని ప్రశ్నిస్తే, తెలుగునాటలో ఇలా వివాహ సంప్రదాయం మొదలవటానికి భద్రాచలం కేంద్రస్థానం. భద్రాచలం అద్భుతమైన కల్పిత సదాచారాన్ని ఒకటి ఏర్పాటు చేసింది, శ్రీరామ నవమి రోజున వివాహం జరగాలనే సంప్రదాయం. ఈ సంప్రదాయం ప్రతి పల్లెలో ప్రతి వాడలో పందిర్లు వేసి రాముడు మా ఇంటివాడు, సీత మా ఇంటి మహాలక్ష్మి అని చెప్పి వాళ్ళ ఇంట్లో ఏదో ఒక వస్తువు తీసుకొచ్చి ఆ కళ్యాణానికి సమర్పిస్తూ మా ఇంటి వాడే అని మురిసిపోయేంత ఆనందాన్ని వాళ్ళు సృష్టించారు. నిజానికి రాముల వారి కళ్యాణంలో ఉన్న ఉద్దేశం జగత్ కళ్యాణమే. ఇక్కడ జరిగినటువంటి కళ్యాణం ఆదర్శవంతమై సమస్త ప్రజానీకానికి అది కళ్యాణమవ్వటమే ఆ కళ్యాణంలో ఉన్న ఉద్దేశం.